అది ఒక చివరికి మనిషి తయారు చేసిన యంత్రం కూడా ప్రతిదానికి ఒక విధి విధానం ఉంది.
హ్మ్. ఉంటుంది.
అంటే అది పెద్దల ద్వారా తెలుసు. అంటే తెలిసిన వారు, ప్రాజ్ఞులు, ఎరిగిన వారు, పండితులు.
ఆ! ప్రాజ్ఞులు. హ్మ్. హ్మ్.
పండితుడు అంటే తను తాను ఎరిగిన వాడు అని.
ఎరిగినవారు.
పుస్తక సంబంధమైంది సరే, అది వ్యావహారికంగా గొప్పవారు ఉన్నారు.
కాదు. ఆ! హ్మ్.
అది విశేషంగా తను తాను గ్రహించిన వారు మాత్రమే పండితుడు.
ఆ! పండితులు.
పండిత సమదర్శన అంటే ఎవరైతే తను తాను అంటే ఎరుకను గ్రహిస్తాడో ఇక అతనికి ఎరుక తప్ప ఇంకోటి కనపడదు.
హ్మ్. హ్మ్. కనపడదు.
ఇంకా వేరే వస్తువే అతనికి, ఇంకా వైవిధ్యంలో వైరుధ్యమే అతనికి కనపడదు.
హ్మ్. లేదు.
వైవిధ్యంలో వైరుధ్యం లేకపోవటం పేరే అది శుద్ధమైన మనసు, శుద్ధ జ్ఞానము.
హ్మ్. శుద్ధమైన
అది అది అందరికీ బ్రహ్మాండం.
అవును.
దానికోసం తెలిసిన వారి దగ్గర దానికి ఎట్లా చేస్తే దాన్ని పొందుతాం, ఎలా జీవిస్తే పొందుతాం, అది ఒకటి.
హ్మ్. ఉంటాం. హ్మ్.
అలా కాక ప్రతి పని పొద్దున్న లేచి పడుకునేంత వరకు మన సంస్కృతి సంప్రదాయం, దీని పేరు దేశభక్తి.
హ్మ్. హ్మ్. దేశభక్తి.
ఇగో ఈ దేశభక్తి.
ఆ!
ఇక అప్పుడు ఏ దేశంలో ఎక్కడున్నా కూడా మన భారతదేశమే ఉదాహరణ.
ఆ!
ఇన్ని మతాలు ఇన్ని ఉన్నా ఎందుకు ఇట్లా కలిసి జీవిస్తున్నారు?
ధర్మంలో ఉంటాం.
అది ధర్మం యొక్క గొప్పతనం.
ఆ!
ధర్మం ఎవరినైనా కలుపుతుంది.
అబ్బా! ఆ!
మతం విడగొట్టవచ్చు కానీ ధర్మం ఎవరినైనా కలుపుతుంది, ఎక్కడైనా కలిసి ఉంటారు.
అబ్బా! ఆ!